హాయ్ అందరికీ. ఈరోజైతే ఒక మంచి పూజ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ పూజ ఏంటి అంటే సాయి అనుగ్రహ పూజ. ఈ సాయి అనుగ్రహ పూజను ఎవరింట్లో అయితే జరుపుకుంటారో వారింట్లో ఎటువంటి కష్టాలు కానీ, బాధలు కానీ, దుఃఖాలు కానీ ఏమీ ఉండవని మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య గారు, అంటే నాకు అమ్మలాంటి వారు, ఈ పూజ చేస్తే మంచిది అని నాకైతే చెప్పారు. ఈ పూజ వీడియో తీయమని చాలా రోజుల నుంచి నాకు చెప్తున్నారు, కానీ నాకు వీలైతే పడక నేను వెళ్ళి చేయలేకపోయాను. ఈ రోజైతే ఎలాగైనా ఆ వీడియో చేద్దామనేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య గారు అయితే ఈ పూజని ఆచరించారు. ఈ పూజా విధానం, ఈ పూజకి ఏమేమి కావాలి, ఈ పూజ చేసుకుంటే ఎటువంటి ఫలితాలు దక్కుతాయి అన్నది మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య గారు మీకు అయితే చెప్తారు. ఆ పూజా విధానం ఏంటో ఒకసారి మనం చూసేద్దాం. వీటికి ఏమేమి కావాలి, ఎక్కువ వస్తువులు ఉంటాయా లేకపోతే ఎక్కువ పూజా సామాన్లు ఉంటాయా అనేది ఆవిడ మాటల్లోనే మనం తెలుసుకుందాం. ముందుగా అయితే పూజా గదిని శుభ్రం చేసుకొని దేవుడి చిత్రపటాలకు కుంకుమ బొట్టులను పెట్టుకొని దేవుడి పూజా గదిని అయితే మొత్తం ఇలా పువ్వులతో అలంకరించేసుకున్నారు. పూజా గదిని ఇలా శుభ్రంగా నీట్గా పువ్వులతో అలంకరించేసుకున్నారు. అలాగే పూజకు కావాల్సిన వాటన్నిటిని కూడా చక్కగా ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడైతే పూజా విధానం చూసేద్దాం.
దీపం నమోస్తుతే. ఓం నమో దీపలక్ష్మీ దేవతాయ నమః. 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 శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాహే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మాసమనేకదంతముపా వక్రతుండం మహాకాయ కోటిసూర్య సమప్రభ సర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం నమో శ్రీ విఘ్నేశ్వరాయ నమః. వీణాం సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి స్వామినే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం తస్మై శ్రీ షిరిడి సాయినాథాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 సాయి శ్రీ సాయి జయ జయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి.
ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ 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 సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
అమ్మా, ఇప్పుడు ఈ పూజ చేస్తున్నారు కదా, దేనికి చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు?
ఇది సాయి నవగ్రహ సాయి అనుగ్రహ పూజ అని చెప్పి 9 గురువారాలు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో మాట చేయాలి ఈ పూజ. అంటే బాబావారి అనుగ్రహం మనకు కావాలి అనుకుంటే మనం తప్పకుండా ఈ పూజ చేసుకోవాలి. మనకి ఎన్నో సమస్యలు ఎన్నో బాధలు ఉంటాయి కదా, ఆ బాధలన్నింటినీ నివారణ చేయాలంటే మనకు సాయి అనుగ్రహం కావాలి. మనం పడే కష్టాలకి బాధలకి మనం తప్పించగల గురువు ఎవరు అంటే బ్రహ్మరాతను కూడా తప్పించగల శక్తి ఒక్క సద్గురువుకు మాత్రమే ఉంది. అలాంటి గురువు అనుగ్రహం మనకు కావాలి అంటే ఈ 9 గురువారాలు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇలా పిండి దీపాలు పెట్టుకుని శనగల దండ వేసుకుంటూ పసుపు కొమ్ములతో అష్టోత్తరం చేయాలి. అలాగే ఒక పసుపు గుడ్డకి తెల్లగుడ్డకి పసుపు అద్ది, అంటే పసుపు నీళ్ళలో నానబెట్టి 9 రూపాయలు దీంట్లో కాయిన్స్ మట ముడుపు కట్టి బాబా వద్ద పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ పసుపు క్లాత్ ఉంది కదా, అది బాబావారి కింద విగ్రహం అయితే విగ్రహం, ఫోటో అయితే ఫోటో, బాబావారి కింద మట ఇక్కడ అలా పెట్టుకుని దానిపైన బాబావారిని పెట్టుకుని ఈ పూజ చేసుకోవాలి. చూసారా, గోధుమ పిండి కొంచెం బెల్లం కలిపి ఇలా ప్రమిదిగా చేసుకోవాలి. దీంట్లో పసుపు ఒత్తి వేసుకుని ఆవు నెయ్యి వేసుకోవాలి. మొదటి గురువారం ఒక దీపం, రెండవ గురువారం రెండో దీపం, మూడో గురువారం మూడో దీపం, నాలుగో గురువారం నాలుగో దీపం. అంటే నాకు ఇప్పుడు 4 వారాలు అయినాయన్నమాట. ఈ పూజ అందరికీ తెలియచేయాలి, అందరిలోకి వెళ్ళాలి. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుని వారి వారి కష్టాల నుంచి విముక్తి కావాలి అని చెప్పి తెలియజేయాలని చెప్తున్నానమ్మా. ఇది ఎంతో చాలా అద్భుతమైన పూజా విధానం అన్నమాట. ఇది ఏంటి అంటే చోల్కర్ గారు అని చెప్పి సచ్చరిత్రలో అన్నమాట చోల్కర్ కథ ఉంటుంది మనకి. అది 15వ అధ్యాయం. ఆ అధ్యాయంలో అతను చాలా బీదవాడు, తనకు వచ్చే ఆదాయంతో తన కుటుంబాన్ని పోషించుకోలేకుండా ఉంటారన్నమాట. అప్పుడు దాసగుణ గారు ఒక గుడిలో బాబావారి గురించి చెప్తూ ఉండగా ఆయనకి అనిపిస్తుంది, బాబా నాకు మంచి ఉద్యోగం వచ్చి మంచి జీతం వస్తే కనుక నీ సన్నిధానానికి వచ్చి నీకు కలకండ అంటే కోవ అన్నమాట, కోవ ప్రసాదం అక్కడ పంచిపెట్టి నేను నీ మొక్కు తీర్చుకుంటాను తండ్రి అని దండం పెట్టుకుంటాడు. అలాగే ఆయన కొద్ది రోజులకి ఒక ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందన్నమాట. వచ్చిన తర్వాత అనుకుంటాడు, బాబా నీ గుడికి రావాలంటే ఎంత డబ్బు ఉన్నా సరే ఈ సంసారానికే సరిపోతుంది కానీ నీ గుడి దగ్గరికి రాలేకపోతున్నాను. కాబట్టి నేను వేసుకునే టీలో వేసుకునే పంచదారని మానేసి ఆ డబ్బులతో నీ షిరిడి గ్రామం వస్తాను అని దండం పెట్టుకుంటాడు. అలాగే కొద్ది రోజులకి ఆ డబ్బునంతా పోగేసుకుని బాబావారి సన్నిధానానికి వెళ్ళి బాబా సన్నిధిలో కోవా ప్రసాదం పంచిపెట్టిన తర్వాత బాబా గారు తన భక్తుని పిలిచి వీడికి చోల్కర్కి ఇచ్చే టీలో ఎక్కువ పంచదారేసి ఇవ్వి అని చెప్తారు. అలాగే బాబా చెప్తారు, సప్త సముద్రాల అవతల మీరు ఉన్నా మీరు చేసేది నాకు తెలుస్తుంది, నా భక్తులు ఈ సాయి అని పిలిస్తే నేను ఆదుకుంటానని బాబా చెప్తారు. అలాగే ఈ పూజ అంతా అయిన తర్వాత మనం సచ్చరిత్రలోని 15వ అధ్యాయం చేయాలి. మీకు ఈ పూజ గురించి మళ్ళీ ఒకసారి వివరంగా చెప్తాను. అది వెలిగించేసిందత్త.
సరే అమ్మ, ఇప్పుడు ఈ పూజ చేస్తున్నారు కదా, చాలా మంది అనుకుంటారు ఎక్కువ ఎక్కువ పూజా సామాన్లు కావాలి, ఎక్కువ ఖర్చు అయిపోతుంది, పళ్ళు పలహారాలు కావాలి అనుకుంటారు. మరి ఖర్చు ఎక్కువ అవుతుందా, తక్కువలోనే బాబా వారి పూజ అయిపోతుందా?
బాబా పూజకి కావాల్సింది భక్తి, శ్రద్ధనమ్మ. ఆయనపై ఉండవలసింది పరిపూర్ణమైన నమ్మకం. ఈ పూజకి కావాల్సినవి ఏమి ఎక్కువ ఎక్కువ ద్రవ్యాలు ఏమీ అక్కర్లేదు. కావాల్సింది ఏంటంటే బాబా వారిని పెట్టడానికి, ఆసీనం చేయడానికి ఒక పసుపు జాకెట్ ముక్క, అలాగే ఇదిగోండి రాత్రి నానబెట్టిన శనగల్ని ఉదయం ఇలా దండ కింద గుచ్చి బాబావారికి వెయ్యాలి. అలాగే 108 అష్టోత్తరానికి పసుపు కొమ్ములు, ఒక చిన్న అరిచేతంత గుడ్డను తడిపి పసుపులో తడిపి చక్కగాని ఆరబెట్టుకుని ఈ 9 రూపాయలు దేంట్లో పెట్టి మన మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికను సంకల్పించుకుంటూ బాబావారి ముందు పెట్టుకుని ఈ 9 గురువారాలు కూడా మనకి ఇష్టమైన పదార్థం అంటే కొంతమంది కాఫీ, టీ లేదా స్వీట్స్ ఇలా రకరకాలుగా ఉంటాయి కదా ఇష్టాలు, ఇది తినకుండా నేను ఉండలేను అనుకుంటారు కదా, అలాంటి పదార్థాన్ని ఈ 9 గురువారాలు తినకూడదు. అంటే పూజ మొదలుపెట్టిన గురువారం కానించి 9వ గురువారం వరకు తినకుండా ఉండడం. అదేవిధంగా పూజ అయిన తర్వాత సాయి సచ్చరిత్రలోని 15వ అధ్యాయం చదువుకోవడం మెయిన్ ఇంపార్టెంట్ అమ్మా. అలాగే ఇదిగోండి గోధుమ పిండితో బెల్లం కలిపి చేసిన దీపం, ఆవునేతి దీపం. ఇలాగా ప్రతి గురువారం ఒక్కొక్క దీపం చొప్పున పెంచుకుంటూ 9 గురువారాలు 9 దీపాలు పెట్టుకోవాలి. ఫస్ట్ గురువారం ఒకటి, రెండో గురువారం 2, ఇందాక చెప్పాను కదా. అలాగే 9వ గురువారానికి 9 దీపాలు అవుతాయి. ఒకవేళ ఈ దీపం పెట్టిన తర్వాత ఈ దీపాన్ని ఏం చేయాలమ్మా అని మీరు అడుగుతారేమోనమ్మా. ఈ దీపాన్ని చక్కగాని మనం ఏ ఆవులకైనా పెట్టచ్చు, లేదనుకోండి కాలువలో ఎక్కడన్నా నీటి పారుదల ఉంటుంది కదండి, అలాంటి ప్లేస్లో వేయచ్చు. అదేవిధంగా శనగలు బాబావారి కేసుని ఏం చేయాలి అంటే ఇది ప్రసాదంగా మనం తీసుకోవచ్చు, లేదా ఏ కాలువలోనే వేస్తే చక్కగా చేపలు అవి ఉంటాయి కదమ్మా, అవి తింటాయన్నమాట. ఇది ఎంతో పవిత్రమైన పూజ. చక్కగా ఈ పూజ చేసుకుంటే మన మనసులో ఉన్నటువంటి సంకల్పాలు అన్నీ కూడా నెరవేరుతాయి. చల్లని తండ్రి సద్గురు మన తోడుగా నీడగా అండగా ఉండి మన కోరికల్ని మన్నించి మనకి ఎంతో మంచి ఆశీర్వాదాలను ఇస్తారు. అలాగే గొప్ప గొప్ప అద్భుతాలు, మిరాకిల్స్ ఈ పూజ చేసిన వారికి జరిగినాయి. ఇలా చెప్పడం నాకు ఎంతో సంతోషంగా ఉంది శిరీష.
చక్కగా బాబావారి పూజను అందరికీ తెలియజేస్తున్నందుకు నీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. చాలా thanks అమ్మా.
సరే అమ్మా, ఇప్పుడు ఈ పూజ ఆడవాళ్ళు మొదలు పెడతారు. 2 వారాలు అయ్యి మూడో వారం వాళ్ళకి ఏదైనా ఆటంకం వచ్చిందనుకో, అప్పుడు బాబా వారిని నాలుగో వారం నుంచి మామూలుగా పూజించవచ్చా?
మనం 1-2 గురువారాలు చేసిన తర్వాత ఏదైనా ఆటంకం వస్తే ఆ గురువారం తప్పించి మళ్ళీ మూడో గురువారం నుంచి యథాప్రకారంగా చేసుకోవచ్చమ్మా. దీనికి ఎటువంటి ఇబ్బంది లేదు.
సరే అమ్మా, ఇప్పుడైతే మీరు 4 వారాలు పూర్తి చేస్తున్నారు.
అవునమ్మా.
మీరు అనుకున్నది జరిగినందుకు చేస్తున్నారా, ఏదైనా జరగాలని చేస్తున్నారా?
మనసులో ఒక కోరిక ఉంది. ఆ కోరికను సంకల్పించుకుని నేను బాబావారికి ఇలా ముడుపు కట్టాను అన్నమాట. ముడుపు కట్టి బాబావారి వద్ద పెట్టాను. పెట్టి ఈ పూజ స్టార్ట్ చేశాను. ఇప్పటికి 4 వారాలు అయినాయి.
సరే అమ్మా, ఇంతకు ముందు ఈ పూజను మీరు ఎప్పుడైనా చేశారా?
ఇదే మొదటిసారి. గురు పౌర్ణానికి బాబావారు సంకల్పించారన్నమాట, ప్రేరణ కలగజేశారు ఈ పూజ చేయాలి అని చెప్పి నేను మొదలు పెట్టాను. అలాగే నాతో పాటు నా స్నేహితులు చాలా మంది మొదలు పెట్టారమ్మా.
సరే అమ్మా, ఇప్పుడు ఈ పసుపు కొమ్ములు ఉన్నాయి కదమ్మా, ఈ పసుపు కొమ్ముల్ని ఎందుకు, ఈ పసుపు కొమ్ములతోనే ఎందుకు పూజించాలి బాబా వారిని?
పసుపు శుభప్రదం. మనం కోరిక ఏదైనా కూడా మంచి జరగాలి అని చెప్పేసి అని పసుపు అలాగే గురువుకి చాలా ఇష్టమైనది, ఆ గురువు గ్రహానికి సంబంధించింది కాబట్టి చక్కగా ఈ పసుపు కొమ్ములతో చెయ్యాలి అని సంకల్పం బాబావారే మనకు చేశారు. అది ఎందుకు ఈ ఆలోచన వచ్చింది అన్నది కూడా నాకు తెలియదు. కాబట్టి పసుపు కొమ్ములతోటే బాబావారికి అష్టోత్తరం చేయాలని, అలాగే ఈ అష్టోత్తరానికి మనం ఈ వాడుకున్నటువంటి పసుపు కొమ్ముల్ని తర్వాత 9 వారాలు అయిపోయిన తర్వాత మన ఇంట్లో జరిగే ఏ శుభకార్యానికైనా సరే చక్కగా పసుపు చేసుకుని శుభప్రదంగా వాడుకోవచ్చమ్మా. అందుకోసం అని చెప్పి పసుపు కొమ్ముల్ని వాడడం జరుగుతుంది.
సరే అమ్మా, ఇప్పుడు బాబా వారికి పసుపు కొమ్ములతో అష్టోత్తరం మొదలు పెడతారా? ఇంకా ఏమన్నా చేసుకోవాల్సింది ఉందా?
బాబావారికి పూజ మొదలు పెడతాను. అదేవిధంగా ఈ ముడుపు ఉంది కదా, ఇది 9 వారాలు అయిపోయిన తర్వాత మన దగ్గరలో ఉన్న ఏ బాబావారి మందిరంలోనన్నా కూడా ఈ ముడుపు అక్కడ వేసుకోవచ్చు మటండి. ఓం సాయినాథాయ నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం శ్రీకృష్ణ శివమార్చాది రూపాయ నమః, ఓం శాశాయనే నమః, ఓం గోదావరి తర్షిణీ నివాసాయ నమః, ఓం భక్తహృదయనిలయాయ నమః, ఓం సర్వదేవాసనాయ నమః, ఓం భూతవాసాయ నమః, ఓం భూతమః, ఓం కాలాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కామర్తాయ నమః, మర్తభగదనాయ నమః, దారాయ నమః, భక్తవన సంస్థాయ నాదాయ భక్తలోక సంరక్షకాయ నాథలోక పూజ్యాయ నవ్యమంగళ భక్తవృంద వందితాయ బ్రహ్మస్వరూపాయ ముక్తి మార్గ బోధకాయ పూజ్య మంగళం సత్య సత్య బోధకాయ సాధువేషాతాయ మంగళం దాయక నిత్య మంగళం షిరిడి సాయినాథ నిత్య మంగళం ద్వారకామాయి వాస నిత్య మంగళం. జై బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.